హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను రసం పెట్టుకున్నానండి. రసం కాంబినేషన్కి ఎప్పుడు అప్పడాలు, వడియాలు లేదా ఆమ్లెటేనా? ఇలా ఎగ్ని బాయిల్ చేసుకొని ఘాట్లు పెట్టుకొని కాస్త ఉప్పు కారాలు గట్టిగా దండించి ఇలా నిమ్మరసం పిండుకొని ఫ్రై చేసుకు తింటే ఆహా స్వర్గం అంతే. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ ఎగ్ ఫ్రై చూపిస్తాను, వచ్చేయండి మరి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని కసిని నీళ్ళు పోసుకొని నేను ఒక 5 గుడ్లు దాకా ఉడకపెడుతున్నానండి. గుడ్లు మీ ఆప్షనల్, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకొని చక్కగా ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా పెట్టుకోండి. టపా టపా వేసామా నీటిలోనే ఆమ్లెట్లు అయిపోతాయి సుమా, చూసుకోండి. చక్కగా గుడ్లన్నిటినీ కూడా నీళ్ళలో వేసి కాస్త ఉప్పు వేసి ఉడకపెట్టండి. ఈ ఎగ్ ఫ్రైని ఎప్పుడు ఒకేలా కాకుండా కాస్త అప్పుడప్పుడు డిఫరెంట్గా చేస్తూ ఉండండి. తినే వాళ్ళకి చేసే వాళ్ళకి బోర్ కొట్టకుండా ఉంటుంది. చూడండి, గుడ్లు చక్కగా ఉడికిపోయినాయి కదా. గుడ్లని కసిని చల్లటి నీటిలో వేసి పైన ఉన్న పెంకుని తీసి ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకుందాం. ఈ లోపల పెనాన్ని పెట్టుకొని కాస్త నూనె వేసుకొని, నూనె వేడెక్కాక ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, మీ ఘాటుకు తగ్గట్టు కారం. నేను కాస్త ఎక్కువే వేస్తున్నాను సుమా, ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. చూడండి, ధనియాల పొడి వేయడం వల్ల మంచి సువాసన వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాను. ఈ రెండు వద్దనుకునే వాళ్ళు ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోండి. నేను నా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి కాస్త చూసి వేశాను. ఆల్రెడీ కారం కాస్త దట్టించాను కదా, అందుకే మిరియాల పొడిని స్కిప్ చేసేసాను. మనం వేసుకున్న ఉప్పు కారాలన్నీ కలిపాక చక్కగా చూడండి, గుడ్లని ఈ మాత్రం వలిచేసేసి ఇలా అన్ని వైపులా ఘాట్లు పెట్టుకున్నాను. ఈ ఘాట్లు పెట్టిన అలా ఆయిల్లో స్నానం చేయించి కాస్త పైన తోలు ఎర్రగా అయ్యి క్రంచీగా అయ్యేటట్టు వేయించుకుంటే సరిపోతుంది. అలా టాస్ చేస్తూ ఉంటే సరిపోతుందండి. ఓకే, గరిటె పెట్టి గుడ్లని చితకబాదకండి, ఓకేనా? చూడండి, ఇలా జస్ట్ ఒక 2 నిమిషాలు టాస్ చేసుకుంటూ ఉంటే అంతే, మన ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి, మీతో మాట్లాడుతూ ఎంత క్విక్గా చేసేసుకున్నామో కదా. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న చెక్క నిమ్మరసాన్ని అలా ప్రతి కోడిగుడ్డు మీద రసం జల్లేటట్టు పిండుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే అంతే అండి, మన క్విక్లీ చేసుకునే ఎగ్ ఫ్రై రెడీ. నన్ను నమ్మండి, రసం, పప్పు, సాంబార్, ఆఖరికి పచ్చడి అన్నానికి కూడా మంచి కాంబినేషన్. ఇలా చేసుకు తింటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఈ అడుగున ఉన్న గ్రేవీని కూడా వేస్ట్ చేయకుండా తింటామండి, అంత ఇష్టం మాకు. చూడండి, yummy yummy fry egg fry ready అయిపోయింది కదా.
అలా వేడి వేడిగా ఒక 2 గుడ్లు వేసుకొని లేదా 3 గుడ్లు వేసుకొని గుటుకు గుటుకు తినేస్తే సూపర్గా ఉంటుంది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.